అందరికీ నమస్కారం, నేను మీ Sridevi. Welcome to life at farmhouse. Hi అండి, మీరు పెట్టుకున్నారా మైకు? అయితే వచ్చేసి చాలా రోజులు అయిందండి మేము రాక, 15 రోజులు అయిపోతుంది. అయితే మా ఫార్మ్‌హౌస్ ఎలా అంటే అలా ఉన్నదన్నమాట. <laughs> ఎలా అంటే ఇంటి నిండా బల్లి బాత్రూమ్లు, ఇంకా కరెంటు కూడా లేదన్నమాట. కరెంటు మరి ఏమైందేమో తెలీదు. అబ్బాయిని అయితే పిలిచాము, వచ్చి చూసేదాకా మాకు వాటర్ లేదు, ఏమీ లేదన్నమాట. ఇప్పుడు ప్రస్తుతానికి 2 వాటర్ క్యాన్లు తీసుకురమ్మని మా అబ్బాయి నేను పంపించాము. మా అబ్బాయి, మా టిల్లు, నేను, మా వారు వచ్చాము. అమ్మాయిలు వచ్చి ఉన్నారు, బెంగళూరు నుంచి, చెన్నై నుంచి, ఊరు నుంచి, అక్కడి నుంచి వచ్చారనమాట. ఊరికి మన వరలక్ష్మి వ్రతానికి వచ్చారు ఆ పండక్కి. అయితే వాళ్ళతోనే టైము స్పెండ్ చేసి వాళ్ళకి పిండి వంటలు చేసి ఇచ్చి సాగనంపేసరికి మాకు 15 రోజులు టైం పట్టేసింది.
అన్నమాట. రావడానికి కుదరలేదు, రాలేకపోయాము. కానీ ఏం చేస్తామండి, వచ్చేసరికి ఏమో ఇక్కడ చూస్తే ట్యాంక్ పైన మేము ప్రతిసారి ట్యాంక్ నింపేసి వెళ్తాము. పోయినసారి కొంచెం ఈ వర్షానికి కొంచెం అడవిడిగా కుదరక వెళ్ళిపోయాము, నింపలేదు. ఇప్పుడు వచ్చేసరికి ఆ ట్యాంక్లో కూడా నీళ్ళు లేవు. ఇంకా అందుకని కరెంట్ కూడా మరి ఏమైంది ఏమోనండి, ఈ వర్షాలకి ఈ వాతావరణానికి మరి ఏమైందో తెలీదు, కరెంట్ అయితే లేదు. అది ఇదన్నమాట. వాటర్కి అయితే బాబు వెళ్ళాడు, వెళ్ళొచ్చే వరకు సర్లే చిన్న వీడియో చేద్దామని చెప్పేసి మన ఫార్మ్‌హౌస్ గందరగోళం కింద ఉంది. హార్వెస్ట్ చేయడానికి బెండకాయలు ఒకటే మా వారిలాగా పొడవుగా ఎదిగి మంచిగా కాస్తున్నాయి. ఈ వంకాయ చెట్లు నాలాగా డేలా పడిపోయినాయి అన్నమాట, చేసి చేసి అన్నట్టు నాకులాగా ఇగో వంకాయ చెట్లు వంగిపోయినాయి, సరిగ్గా లేవు. పచ్చిమిర్చి కూడా ఆంటీ ఫోన్ చేశారు, ఒకవేళ వస్తున్నారా రావట్లేదమ్మా, చాలా పచ్చిమిరపకాయలు పాడైపోతున్నాయని. ఆంటీ తీసుకెళ్తే తీసుకెళ్ళండి అని చెప్పాము, ఆంటీ తీసుకెళ్ళిపోయినట్టున్నారు, అందుకే పచ్చిమిరపకాయలు ఏమీ లేవు. అంటే మనకు రావడానికి టైం పడుతుంది, అందుకే తీసుకెళ్ళిపోతాము, వెళ్ళండి ఆంటీ అన్నాము, అందుకే ఏమీ లేవన్నమాట. ఏముంటే అవి చిన్నగా హార్వెస్ట్ అయితే చేస్తానండి. నేను చేసేటప్పుడు ఏం చేస్తున్నాను అనేది మీకు చూపిస్తాను, చెప్తాను. అయితే మొన్న పోయిన వారం అయితే మేము రాలేదు కదా, కోతులు వచ్చినాయి అని చెప్పారన్నమాట. ఇక్కడ కోతులు వచ్చినాయి అమ్మ, బనానాస్ తినేస్తున్నాయి అని చెప్పారు. తీరా చూస్తే పాపం అవి ఎందుకో మరి తినుకోకుండానే వెళ్ళిపోయినాయి అండి. కోతులు అయితే తినుకోకుండానే వెళ్ళిపోయి, మా బనానాస్ అయితే అలాగే ఉన్నాయి, ముగ్గిపోయినాయి. ముగ్గుతే ఏమవుతున్నాయంటే చిలకలు తినేస్తున్నాయి అన్నమాట. చిలకలు తింటున్నాయి, ముగ్గునియ్యి చిలకలు తింటున్నాయి. చూసాము ఇప్పుడు వచ్చి. అవైతే అంతకు ముందు ఎప్పుడో ఒక కోతనేమో చూసామండి ఇక్కడ, మీకు ముందు వీడియోలో చూపించే ఉంటాను. అవతల వెంచర్ గోడ అంటే వెళ్తుంది అన్నమాట. అప్పుడే చూశాను నేను కోతిని. మళ్ళీ మన ఫార్మ్‌హౌస్ దగ్గర మనం ఉండగా మన ఫామ్ హౌస్లోకి అయితే రాలేదన్నమాట. మరి ఇప్పుడు మొన్న వచ్చినాయి అని చెప్పారు కానీ తవరేసాము, తోలేసామమ్మ, బెదిరించాము, వెళ్ళిపోయినాయి, మరి తినేసి ఉంటాయి అని అన్నారు. చూస్తే ఇప్పుడు వచ్చి చూస్తే తినలేదండి, ఉన్నాయి అవి వెళ్ళిపోయినట్టున్నాయి, బెదిరించారు కదా వెళ్ళిపోయినట్టున్నాయి అన్నమాట. ఒకటి వస్తుందండి ఫస్ట్ చూస్తుంది, మొత్తం అంతా చూసుకుంటుంది, మనుషులు ఉన్నారా లేదా, లొకేషన్ ఎలా ఉంది, మనకు తినడానికి ఎలా ఉన్నాయని ఒక 2-3 రోజులు వాకప్ చేసి వెళ్ళి వాటిని గుంపేసుకుని వస్తాయి అన్నమాట. కోతులు అంత తెలివైనవి అండి, వాటిని గుంపుని తీసుకుని వస్తాయి. ఆ గుంపుని తీసుకొచ్చినప్పుడు ఎవరు ఏం చేయలేము అన్నమాట. ఒకటి వస్తే బెదిరించవచ్చు కానీ గుంపు వస్తే ఏం చేయలేము. అది ఇప్పుడు మనకైతే పాదులు విపరీతంగా పాదులు ఎలా అంటే అలాగే ఎక్కినాయి. ఈ కంది చెట్టు అయితే ఉడతలైతే కందికాయలు అయితే ఇదిగోండి కందికాయలు అయితే ఎట్టి పరిస్థితుల్లో ఉంచుతలేదు, తినేస్తున్నాయి ఉడతలు మనకి. చెట్టు మాత్రం విపరీతంగా పెద్దగా అయిపోయి వచ్చేసింది. తీసేస్తామండి, తీసేస్తాము. కంది చెట్టు తీసేస్తాము. ఎందుకంటే మనకి చాలా ప్లేస్ ఆక్రమించేసి మొత్తం అంతా అక్కడ గులాబీ ఇవి ఏమంటారు కలుగు పువ్వులకండి, కలుగు పువ్వులకి ఇబ్బంది అయిపోతుంది మొత్తం. ఆ ములగ చెట్టు వచ్చి కలుగు పువ్వుల దగ్గర పడ్డదనే ములగ చెట్టునే కొంచెం మనం క్లీన్ చేసాము. ఇటు పడిపోకుండా నీడ రాకోకుండా వీటికి ఎండ ఉండాలని చెప్పేసి ములగ చెట్టు అప్పుడు కొట్టడం జరిగింది. యువతల పడ్డదంతా కొట్టామన్నమాట. ఎందుకంటే ములగ చెట్టుకి గొంగళి పురుగు వస్తుంది కదండి, అది వస్తే బాగోదని చెప్పేసి కొంచెం నీట్గా పైకి వెళ్ళేలాగా కొట్టాము అప్పుడు కొమ్మలో. అవి ఇప్పుడు సిగురు వస్తుందండి, బాగానే ఉన్నది, అటు ఇటు రాకోకుండా అటే పోతుందన్నమాట. ఇప్పుడు వచ్చి ఇదిగో ఈ కంది చెట్లు పెట్టాము. ఇవి చిన్న చిన్న ఎలా పోయి పెద్దదైపోయి పెద్దగా వచ్చేసింది వృక్షంలాగా. ఈ కంది చెట్లు కమ్మేస్తున్నాయండి కలుగు పువ్వుల్ని. నీడొస్తే ఎండ ఉండాలండి వీటికి, ఎండ ఉంటే మంచిగా ఉంటాయి అన్నమాట కలుగు పువ్వులు ఎప్పుడైనా సరే. నీడగా ఉంటే అంత ఎక్కువగా ఉండదు వాటికి. ఏదైనా సరే అండి, మనుషులైనా మొక్కలైనా ఏవైనా సరేనండి, ఎంత తగలాలి అంత ఎండ, లేకపోతే ఏవైనా పాడైపోతాయి అన్నమాట. అది మనమైనా సరే అంతే, తగలవలసిన ఎండ తగలకపోతే మనకు కూడా ప్రాబ్లమే, అలా ఉంటుంది అన్నమాట. అందుకని ఇప్పుడు మనం చిన్నగా ఇప్పుడు ఏమైతే ఉన్నాయో హార్వెస్ట్ అయి చేద్దామండి. లోపలికి వెళ్తే పాదులు, చిక్కుడుకాయ పాదు, ద్రాక్ష పాదు ఎక్కువ వచ్చిందండి. బీరపాదు వచ్చినాయి కానీ వర్షాలకు పూత రాలిపోయి ఏం బాగాలేదండి. ఈ వర్షాలకి ఏంటంటే హార్వెస్ట్ అంటే ఏమీ లేదు. ఈ బెండకాయలు తప్పితే ఇంకేమీ మంచిగా రాలేదండి ఈసారి. వచ్చినాయి పచ్చిమిరపకాయలు బాగా వచ్చినాయి కానీ అవి వచ్చినాయి కాస్త అయిపోయినాయి. ఇప్పుడు అవి కూడా ఇగో ముగ్గిపోయినాయి, ఆకులు ముగ్గిపోయినాయండి. అవి కూడా అయిపోయింది టైము వాటికి కూడాను. బెండకాయ అంటే 3 రోజులకు ఒకసారి వచ్చేస్తూ ఉంటాయి కదా. ఇక టమాటాలు ఇంకా అంటారా, ఇదిగో చెప్పక్కర్లేదండి, ఇగో ఇట్లా తింటా ఉంటాయి అన్నమాట. ఉడతలు ఎలకలు ఇలా తింటాయి అన్నమాట. ఏం చేస్తాం ఇంకా సగం కొరికిన తర్వాత మనం ఏం చేస్తాం వాటిని. టమాటా చెట్టే కనిపిస్తలేదు, అక్కడక్కడ కాయలు తప్పితే అన్నీ తినేసినాయండి, పాడైపోయినాయి, ఇంకేం లే. మనకి కోసుకెళ్దాం తిందామంటే ఏమీ లేవులేండి. అవి జాంకాయలు వచ్చినాయిలేండి తినడానికి. ఈ పచ్చిమిరపకాయలు అయితే ఇగో ఇంకా ఇగో పండినట్టు అవుతున్నాయండి. ఇంకా ఇగో పచ్చిమిరపకాయలు తీస్తున్నాను ఇంకా. అంటే వచ్చినాయి, మరి మనం రాలేదు కదా, ఇంకేం చేస్తాం. ముగ్గుపోయి కింద పడిపోయి కుళ్ళిపోతుంటే ఆంటీని తీసుకెళ్ళమని చెప్పాం, తీసుకెళ్ళాం. టైం లేదండి బాబు, టైం ఏం అసలు అనుకుంటాం కానండి, అసలు టైం సరిపోతలేదు అసలేని. మనము ఇంట్లోను బయట చక్కబెట్టుకోవాలంటే అనుకున్నంత ఈజీ అయితే కాదండి, చక్కబెట్టడం చాలా కష్టమేనండి. అనుకున్నా నేను ఫస్ట్లోను, మా వారు ఏదో సరదాగా యూట్యూబు సరదాగా చెయ్యలే సరదాగా పెడదామని స్టార్ట్ చేసాము. ఇప్పుడు నాకు ఎలా ఉందంటే పరిస్థితి, ఇటు ఆపాలేను ఏంటో అన్నట్టు ఉంది, చెయ్యలేను అన్నట్టు ఉందన్నమాట. ఇటు రాకపోతే ఇక్కడ ఉండదు, అక్కడ చూసుకోకపోతే అక్కడ ఉండదు అన్నట్టు ఉంది నా పరిస్థితి ఇప్పుడు.
అందుకే గవర్నమెంట్ కూడా రూల్ మారిస్తే బాగున్ను.
దేనికి గవర్నమెంట్ రూల్ మార్చాలి మీకోసమా?
ఒకళ్ళు ఇంటి దగ్గరనో ఒకళ్ళు
ఫామ్ దగ్గర ఉండేలాగా మీకు ఇంకా అదొకటే తక్కువ. ఇంట్లో ఒకటి షాపుకి తీసుకెళ్ళి ఏదైనా కొనిపించమంటే అల్లాడిపోతున్నారు. ఇంకా ఫార్మ్‌హౌస్ కాడ ఒకటి తిని ఇంట్లో ఒకటి పెడితే అప్పుడేం చేస్తారు? హిమాలయాలు వెళ్ళిపోతారు ఇంక మీరు.
అంటే మీకు పని తగ్గుతుంది కదా.
మాకు పని తగ్గుతుంది, ఎలాగైనా పని తగ్గుతుంది. మీ పరిస్థితులు ఏంటా అని ఆలోచించుకుంటేనే భయం, బాధ అనిపిస్తుంది పాపం. అనుకుంటున్నారు కదా మీరు, ఇంటికాడ ఫార్మ్‌హౌస్ దగ్గర బాగానే ఉంటుంది అనుకుంటున్నారు, కానీ పెట్టుకుంటే తెలుస్తుంది అన్నమాట. ఇప్పటికే అసలు జుట్లు ఉండలేదు, అలా చేస్తే ఇంకా మొత్తానికి ఫస్ట్ నుంచే బట్టతల అలా ఉంటాయి మీ పరిస్థితి. అంతా సరదానే, అన్నీ సరదాలే మీకు. ఎందుకుండవు అన్ని సరదాలు బాగానే ఉంటాయి. ఆకుల కింద ఉన్నాయా? ఏ ఉన్నాయిలే, బొడ్డు బొడ్డి దోసకాయ అయ్యి 3 దోసకాయలు వచ్చినాయి. కాయలు వచ్చినాయి, బాగున్నాయి. పచ్చిమిరపకాయలు బాగా వచ్చినాయి చెట్లును ఇవని. కాకపోతే ఏంటంటే కోయడానికి నాకు అవ్వలేదండి అప్పుడు. అప్పటికే చాలా కోసాను. వర్షం ఒకటి, చినుకులు, ఇంటికి వెళ్ళాలి. మా అమ్మాయి వస్తుంది అన్నప్పుడు వస్తుంది, బస్సు దగ్గర నుంచి తీసుకురావడానికి ఎవరు లేరు, నేను వెళ్ళాలన్నమాట. మా అబ్బాయి కూడా లేడు, కేరళ ట్రిప్కి వెళ్ళాడు. మా వారే వెళ్ళి అమ్మాయిని పికప్ చేసుకుని తీసుకురావాలి. పాపం మా అమ్మాయి అన్ని రోజుల తర్వాత వస్తుంది కదా, మేము లేకోకుండా రావటం బాగోదని ఇంకా అందుకని అప్పుడు గబా వదిలేసి కోసినంత వరకు కోసానండి బాగానే. ఇంకా నా వల్ల అవక వదిలేసి వర్షం పడుతుందని వెళ్ళిపోయామన్నమాట. అప్పుడు కాయలు చెట్ల నిండా ఉండే అప్పుడు. తీయండి అక్కడ ఈ చెట్టుకి లాస్ట్ చెట్టుకి కొంచెం వదిలేసినట్టు అంటే చివరికి రావడానికి అవ్వలేదేమో ఆంటీకి. ఈ చెట్టుకు ఉన్నాయిలే ఎక్కువ. అమ్మ ఈ చెట్టుకే ఉన్నాయండి కాయలు ఎక్కువ. ఆంటీ చివరి దాకా రాలేక ఇక్కడ వదిలినట్టు ఉంది కాయలు. ఉన్నాయి మంచిగా అయినాయి కాయలు, కూరకొచ్చేసేలాగా అయినాయి.
దోసకాయలు అయితే వచ్చినాయండి, ఇగో పండిని. అరే ఇదో డిమ్డిక్కిలది ఇది. ఇదిగోండి. ఏమండి ఇదన్నా మార్చండి, లేదా నన్నన్నా మార్చండి.
ఆ ఊహ ఎంత బాగుందో.
ఈ కట్ చేసేదన్నా మార్చండి, లేకపోతే నన్నన్నా మార్చండి. లేకపోతే ఈ కట్ చేసేటప్పుడల్లా
రెండోదే ఈజీ.
రెండోదే ఈజీ మీకు, ఎప్పుడు చూడు అదే ఈజీ. టమాటాలు అయితే ఇంకా ఏమి అన్నీ ఉన్నాయండి ముగ్గునివి టమాటా. కాకపోతే ఏమంటే మొత్తం అన్నీ కొరికి పెట్టినాయండి ఉడతలు. ఎలకలండి, ఎలకలు కూడా, ఎలకలు ఉడతలునండి కొరికి పెట్టినాయి. ఎక్కడో 2 కాయలు 3 కాయలు తప్పితే ఇట్లా ఇగో డాగ్ వచ్చేసి ఉన్నాయండి. డాగ్ వచ్చినాయి మళ్ళీ పోయినాయి. ఎందుకు నేను తీసుకెళ్ళినా నేను వాడను, వాటికే వదిలేస్తే అయ్యే తింటాయి, ఇంకేం చేసేదేముంది. తీసేస్తానండి, తీయాలి, ఇంకా అయిపోయిందండి, టైం అయిపోయింది. ఇక వీటికి వర్షాకాలం బాగాలేదు టైం. మళ్ళీ మనం వర్షాలు లేకోకుండా శీతాకాలము సీజన్లో పెట్టుకోవాలి ఇంక ఇవన్నీని. అప్పుడు పెడదామండి మంచిగా. ఇంకా ఇవన్నీ తీసి వంకాయ ఎప్పుడును ఒకటే పెడుతుంటే వస్తుందండి. అయ్యో కాయలన్నీ పోయినాయి, పండినవి అన్నీ పోయినాయి, డాగొచ్చినాయి, ఉడతలు కొరికినాయి. ఇంకా ఈ రెండు తప్పితే ఇంకేం లేదు. బెండకాయలు నేనేం తీసుకున్నా, ఇవన్నీ కొయ్యాలంటే నాకు ఎక్కడైతే ఇప్పుడు. గోరుచిక్కుడుకాయలు బాగానే వచ్చినాయి పాపం, మొన్న 4 చెట్లు అయినాను, అవి ముదిరిపోయినాయి చెట్లు అయితే. బెండ చెట్లు చెప్పారు కదండి మా వారికి పచ్చిరొయ్యలు బెండకాయ వండుకుంటారని చాలామంది కామెంట్స్ పెట్టారు. ఏమంటారు ఇప్పుడు, ఏమంటారు ఇదే బెండ చెట్లును చెప్పండి సమాధానం. ఇదే బెండకాయలు కోస్తున్నప్పుడు నన్ను వాదికించేశారుగా, అమ్మో ఎంత వాదికిస్తారో తెలుసండి మా వారు పైకి అలాగ ఉన్నారు. నన్ను మామూలుగా కాదండి ఇంటికాడ అయితేని, ఇక్కడే పెట్టాను ఇప్పుడే పెట్టాను అన్నట్టే అమ్మమ్మమ్మో ఓ బాబోయ్. ఈయనతో మాట్లాడడం చాలా కష్టమండి, అట్లా ఉంటుంది ఈయనతోను, మామూలుగా ఉండదు ఈయనతో నాకు. అన్నీ ఈయన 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 తినడంటండి బాబు బెండకాయలును, బెండకాయ ఈయన తినడు, అందుకని ఎవరో తినరు ఎవరో వండుకోరు అన్నట్టే చెప్తారు ఈయన. నాకు భలే కోపం వస్తుంది వాదికించి వాదికించి వాగి వాగి.
లేతయేనంటారా? ఇరుసు ఉన్న ఒకటి బాగానే ఉంది, లేతగానే ఉందండు. ఎలక తింటుంది, వదిలేస్తున్నాను.
ఎందుకు?
అదంతా మళ్ళీ ఈ అన్నిటికి జిగురు వచ్చేస్తుంది, ఆ కాయ ఒక్కటే జిగురు వస్తుంది. అమ్మా ఉన్నాయి, మస్తు ఉన్నాయి బెండకాయలు అయితే భలే వచ్చినాయి అండి. బెండకాయలు ఒకటిసారి ఏదో అన్నట్టు, ఏదో ఒకటండి సీజన్ అన్నట్టు, వంకాయ టైంలో బెండకాయ టైంలో ఏదో ఒకటి సీజన్ ఉంటుంది అన్నట్టు ఈసారి బెండకాయకి వచ్చిందండి సీజను మంచిగా రావడానికి.
చెప్పు.
ఈ బెండకాయలు కోసినప్పుడల్లా దురదేనండి, దురద నూగు. అబ్బా ఏం నూగు అనుకుంటున్నారు? వంకాయకి ఏమో వంకాయ దురద, బెండకాయ నూగు. బెండకాయ ముక్కలకి నేను నాకు కూర వరకు కోసుకెళ్తున్నానండి. ఇంకా నేను మా ఫ్రెండ్స్ చూతారేమో, మా ఫ్రెండ్స్కి ఈసారి ఎవరికి ఇచ్చేలాగా అయితే ఏం రాలేదు కానండి, వచ్చిన కాడికి ఎవరో ఒకరికి ఇచ్చేస్తానండి. తీసుకెళ్ళినప్పుడు వచ్చినప్పుడు ఒకరికి ఇవ్వడానికి ఒక్కొక్కరికి ఇస్తున్నానండి. అంటే ఏంటంటే ఎక్కువగా వస్తేనేమో ఇద్దరు మొత్తం పంచేదాన్నండి. ఇప్పుడు ఎలాగంటే ఒక ఇద్దరికి వరకు వస్తున్నాయి తీసుకెళ్ళినవి, నాకు కాకుండా ఇద్దరు వరకు వస్తున్నాయి ఇచ్చేస్తున్నాను అన్నమాట. ఇవ్వలేని వాళ్ళు తినలేని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఇస్తున్నాను అన్నమాట. ఇంకా ఈ వీడియో చూస్తే కనుక వచ్చి కోసుకెళ్ళే వాళ్ళు ఎవరైనా ఉంటే కోసుకెళ్ళండి, అంతేగాని నేను కోసి ఇవ్వలేనండి, నా వల్ల అవ్వట్లేదు. నువ్వు వచ్చేస్తుందండి, ఒళ్ళు అంత దురద వచ్చేస్తుంది నాకు. బెండకాయ చెట్లలో ఉండి కోసుకుని పట్టుకెళ్తే తెలుస్తుంది ఈ నూగు. అబ్బా ఏమో నాకంటే ఎక్కువ పొడుగు, నేను కనిపిస్తున్నానా?
హుహుహు.
నేనెంత ఉన్నానండి బాబు, జానాబెత్తుడు అన్నట్టు నాకంటే ఎక్కడో ఉన్నాయండి బాబు ఇవి. మా వారికంటే హైట్ అయిపోయినాయి, అంత పొడుగైపోయినాయి అన్నమాట చెట్లు. కానీ భలే కాసినాయండి బెండకాయ అయితే భలే వచ్చింది. బెండకాయ తింటే అది వస్తుంది, తెలివి వస్తుంది, లెక్కలు వస్తుంది అంటారుగా. మా చిట్టిబాబు గారు తినే తినడండి ఆయన, కానీ బుర్ర మాత్రం బాగానే ఉంటుంది. నేనేమో ఎక్కువగా తింటాను, నాకు బుర్రే సరిగ్గా ఉండదు,
<chuckles>
తెలివే ఉండదు. ఏంటో మరి అదేంటో మరి ఇంకేం చేస్తాం. ఈ బెండకాయలు తినేయడం వల్ల అన్నీ వచ్చేస్తాయంటే జనాలు ఇంకేం లేదండి, ఈ బెండకాయలు ఒకటే తింటూ ఉంటారు. అన్నీ తింటానండి మళ్ళీ, పోనీ బెండకాయ ఒకటే కదా, ఆకుకూరలు అన్నీ తింటాను. ఏంటో మతి మరుపు. ఏమండి సర్వీస్ చెట్లలాగా ఎదిగినాయండి.
నేను ఎక్కడ కనిపిస్తాను, మీరు ఎక్కడ ఉంటే నేను అసలు కనిపించను. ఈ పొడవుగా ఎదిగి ఈ చెట్లు ఉండేవి కదా, సర్వే చెట్లు అయ్యి అంటారు కదా, అలాగే ఎదిగినాయి.
హ్మ్.
చాలమ్మా, ఓకేనా?
హ్మ్.
నా వరకు నేను కోసేసుకున్నాను. ఈ బెండకాయ దురద నేను భరించలేను కానీ వచ్చేస్తున్నాను. ఏమైంది సౌండ్? ఎవరైనా పిట్టలను కొడుతున్నారేంటి? పిట్టలు కాదు. ఈ చివరికి కోసుకుంటే చివరినున్నాయి వారనున్నాయి అన్నీ ఇలాగా సైడ్గా కోసుకెళ్తానండి. లోపలికి వెళ్తే దురద, అబ్బా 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 లోపలికి వెళ్ళి కోయలేప. బీరకాయలు అయ్యి వచ్చినాయా? సరిగ్గా రానే లేదండి బీరకాయ. రావడం డాగులు వచ్చేయడం అండి, ఇంకేముంది వర్షాలకి అన్నీ డాగులండి. ఇగో ఎన్ని రోజుల నుంచి అండి, వారం రోజుల నుండి చినుకు గాలి వర్షం ఏముంటాయండి అన్నీ. ఇగో ఆ బీరకాయలు ఎదుగా రావడం ఇలా డాగులు వచ్చేస్తున్నాయండి. ఇగో పాదులు అయితే విపరీతంగా ఉన్నాయి, ఏ పాములు వచ్చినా వస్తాయండి వర్షాలకి. ఈ గుండె ఇలా వచ్చేస్తున్నాయి అన్నమాట, వస్తున్నాయి కానీ ఇది ఇలా వస్తున్నాయి అన్నమాట.
హ్మ్. దా వంట చేద్దాం.
వాటర్ క్యాన్లకి మా అబ్బాయి వెళ్ళేసి వాటర్ క్యాన్లు తీసుకొచ్చాడండి. వంట చేస్తానండి. ఆ మిల్కీ బిస్కెట్లు ఉన్నాయి కదా, మా గుడ్డుగాడు ఉంటాడు కదా, వాటికి వస్తూ వస్తూ ఫుడ్ తీసుకొచ్చాం చేద్దామని. వాటరే లేదు మరి ఇంకేం చేస్తాం. ఇప్పుడు వెళ్ళి లోపలికి వెళ్ళి వంట చేస్తానండి. ఇంకా హార్వెస్ట్ అయితే ఇప్పుడు దాకా ఆపి లోపలికి వెళ్ళి వంట చేసినాక టైం ఉంటే కొంచెం హార్వెస్ట్ చేస్తానండి. మాట్లాడవలసినవి మాట్లాడేవి చాలా ఉంటున్నాయి. ఫామ్ హౌస్లో పనులు కానీ చాలానే ఉంటున్నాయండి. ఈ వర్షాల వల్ల నాకు ఇంటికాడ పిల్లలు వచ్చి వెళ్ళడం వల్ల పనులండి, పనులు ఎక్కువ ఉండిపోయి రాలేకపోతున్నానండి. రాలేక టైం కుదరక రాలేక కుదరక వీడియోలు చేయటం కానీ, అందుకే వీడియో పెట్టలేదండి. ఈ వారం వీడియో కూడా పెట్టలేదు. మనకి చేయడానికి కానీ ఖాళీ లేదు, టైం లేదు. వీడియో చేయడానికి కానీ పెట్టడానికి కానీ అవకాశం లేదన్నమాట. ఇంకేం చేయలేము. ఒకటి కావాలనుకుంటే ఇంకోటి వదిలేయాలన్నట్టు ఉంది పరిస్థితి. బెండకాయలు నాన్న, పువ్వు బెండకాయలు, ఇగో దోసకాయ బెండకాయ కొంచెం.
వావ్! ఇంత
ఏదో అడిగాడండి దారిలోను, అయితే కాదన్నారనుకుంటే ఈయన అలిగాడు.
ఏమడిగా ఏమడిగాడు?
ఏమో అడిగాడు, ఏది అడిగాడో ఏంటో అదే తెలిసి ఇది ఎందుకు ఏదో అడిగాడని ఎందుకు చెప్తాను, డైరెక్టర్గా అది చెప్పి ఇది అడిగాడని చెప్పే మాట్లాడేదానిగా.
అది ఏంటది?
ఏం అడిగాడు ఏం అడిగాడు అంట మళ్ళీ.
ఏ నాయన, ఈ కాయ ఎంత మంచిగా ఉన్న కాయ కాదామన్నా ఆఖరికి ఇది ఈ రకంగా వచ్చేసింది. సరే, ఇంక ఈ బెండకాయతో వదిలేస్తానండి. ఇంకా దా పని చేద్దాం, వాటిని ఉడకబెట్టాలి, అన్నం వండాలి, అదే సరిపోతుంది. నిమ్మకాయలు ఉన్నాయి, ఇంకా వంకాయ నిమ్మకాయ ఉందండి, ఇంకా హార్వెస్ట్ చేయవలసింది వంకాయ నిమ్మకాయ ఉంది. చేయి పెట్టుకుందో తెలుసా, వర్షం వెళ్ళదు అందులోకి, అలా పెట్టుకుంది అది. ఈ వంకాయ ఎప్పుడన్నా చెయ్యాలి. గుత్తి వంకాయ వండుదామంటే పట్టుకోమ్మా.
నాని.